పొలాల అమావాస్య. పోలేరమ్మ అమ్మవారు గ్రామదేవతగా పూజలందుకుంటూ ఉన్న దేవత. దాదాపు ప్రతి గ్రామం, పట్టణాల్లో, పొలిమేర్లలో ఈ అమ్మవారి ఆలయాలు కొలువు తీరి పూజలందుకుంటూ ఉండడం చూడవచ్చు. ఆమె సంతానం లేని వారికి సంతానం ప్రసా ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలువ చేస్తుందని విశ్వాసం. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఇది పొలాల అమావాస్య. వ్రతాల మాసంగా ప్రసిద్ధి చెందినది శ్రావణ మాసంలోని వ్రతాలలో పొలాల అమావాస్య వ్రతం ఒకటి. దీనిని శ్రావణ మాసంలోని బహుళపక్ష అమావాస్య నాడు ఆచరిస్తారు. ఈ అమావాస్యకు పొలాల అమావాస్య అని పేరు. దీనికే పొలాల అమావాస్య, పోలాంబ వ్రతం వంటి పేర్లు కూడా ఉన్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెప్పబడుతూ ఉంది. పొలాల అమావాస్య వ్రతకథ. పూర్వం బ్రాహ్మణ దంపతులు ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. వారికి ఏడుగురు కుమారులు కలిగారు. యుక్త వయస్సు రాగానే వారందరికీ వివాహాలు చేశారు. వారికి సంతానం కూడా కలిగింది. ఆ ఏడు మంది తల్లిదండ్రుల వద్ద నుంచి వేరై అదే గ్రామంలో విడివిడిగా నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉండేవారు. తమ సంతానం బాగా ఉండాలంటే పోలాంబ అమ్మవారిని శ్రావణ మాసంలో అమావాస్య నాడు పూజిస్తూ వ్రతం చేయడం మంచిదని ఎవరో చెప్పగా విన్న ఆ ఏడు మంది శ్రావణ అమావాస్య కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ మాసం వచ్చింది. అనేక వ్రతాలను ఆచరించారు. చివరి రోజు అయిన అమావాస్య నాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకున్నారు. ఏడుగురు కోడళ్ళు ఉత్సాహంగా వ్రతం చేసేందుకు సిద్ధమయ్యారు. వ్రతం నాటి ఉదయాన్నే ఏడో కోడలి బిడ్డ మరణించింది. ఫలితంగా ఆ రోజు వ్రతం చెయ్యలేకపోయారు. మరుసటి సంవత్సరం వ్రతం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ మళ్ళీ ఆ సంవత్సరము ఏడవ కోడలి మరో బిడ్డ చనిపోవడంతో వ్రతానికి ఆటంకం ఏర్పడింది. ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేయడానికి ఏర్పాట్లు చేసుకోవడం, ఆ దినం ఉదయం ఏడవ కోడలి బిడ్డ మరణించడం, వ్రతం చెయ్యలేకపోవడం, ఈ విధంగా ఏడు సంవత్సరాలు జరిగింది. మిగతా ఆరు మంది కోడళ్ళు ఏడవ కోడలి వల్ల వ్రతం చెడిపోతూ ఉంది అని తిట్టుకోసాగారు. ఆమెకు ఎక్కడ లేని దుఃఖం కలుగుతూ ఉండేది. మరుసటి సంవత్సరం అంటే ఎనిమిదో సంవత్సరం నోముకు అవసరమైన ఏర్పాట్లు అన్నీ చేసుకున్నారు. అయితే ఆ రోజు ఉదయమే ఏడో కోడలి బిడ్డ చనిపోయింది. ఈ విషయం తెలిస్తే అందరూ నిందిస్తారని, వ్రతం తన వల్ల ప్రతి సంవత్సరం చెడిపోతూ ఉందని కోప్పడతారని భావించిన ఏడో కోడలు ఆ విషయాన్ని బయటకు చెప్పకుండా చనిపోయిన బిడ్డ శరీరాన్ని ఇంట్లో ఉంచి మిగతా కోడళ్ళందరితో కలిసి వ్రతంలో పాల్గొంది. అందరూ ఆనందంతో వ్రతం చేస్తున్నా తాను మాత్రం ఏదో పాల్గొంటూ ఉన్నట్లుగా యాత్రికంగా వ్రతంలో పాల్గొంది. రాత్రి వరకు అలా గడిచింది. చీకటి పడి గ్రామం సద్దుమణిగిన అనంతరం చనిపోయిన బిడ్డను భుజాన వేసుకుని గ్రామ పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడికి వెళ్ళి బిడ్డను గుడిమెట్ల మీద ఉంచి తన పరిస్థితిని తలుచుకుని దుఃఖించసాగింది.
ఎలా ఖననం చేయాలి అని ఏడవసాగింది. ఇలాంటి స్థితిలో గ్రామదేవత అయిన పోలేరమ్మ గ్రామ సంచారం ముగించుకుని అక్కడికి చేరుకుని ఆమెను చూసి ఆ సమయంలో ఏడుస్తూ అక్కడ కూర్చునడానికి కారణం అడిగింది. దీనితో ఆమె గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నదంతా వివరించింది. వీటన్నింటికీ విన్న పోలేరమ్మ అమ్మవారు కరుణించి ఆమెకు అక్షితలు ఇచ్చి పిల్లలను కప్పిపెట్టిన చోట వాటిని చల్లి పిల్లలను వారి వారి పేర్లతో పిలవవలసిందిగా చెప్పింది. ఏడవ కోడలు అదేవిధంగా చేసింది. ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ నిద్ర నుంచి లేచి వచ్చినట్లుగా లేచి వచ్చారు. వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంది. మరుసటి రోజు ఉదయం తన ఆరుగురు తోడికోడళ్లతో పాటు గ్రామంలోని వారందరికీ ఈ విషయాన్ని వివరించింది. వారందరూ ఎంతో సంతోషించారు. అంతేకాకుండా అప్పటి వరకు కేవలం కొద్ది మందికి మాత్రమే పరిమితమైన ఈ వ్రతం అప్పటి నుంచి అందరూ చేయడం ప్రారంభించినట్లు చెప్తూ చెప్తూ ఉంది. కాగా పోలేరమ్మ అమ్మవారు గ్రామదేవతగా పూజలందుకుంటూ ఉన్న దేవత. దాదాపు ప్రతి గ్రామం, పట్టణాల్లో పొలిమేర్లలో ఈ అమ్మవారి ఆలయాలు ఉండటం కానీ లేదంటే బహిరంగంగా కొలువుతీరి పూజలందుకుంటూ ఉండడం కానీ చూడవచ్చు. ఆమె సంతానం లేని వారికి సంతానం ప్రసాదిస్తుందని, సంతానం కలిగిన వారికి కడుపు చలువ చేస్తుందని విశ్వాసం. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఇది. పొలాల అమావాస్య వ్రత కథ సమాప్తం.